Hi friends, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, మా ఏరియాలో అయితే ఎంత పెద్ద వర్షం పడుతుందో. చాలా రోజులైందండి ఇంత పెద్ద వర్షాలు చూసి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. లాస్ట్ ఇయర్ వర్షాలు పడక చాలా వాటర్ ప్రాబ్లాలు అయితే ఫేస్ చేశాము. సో ఇయర్ అలా కాకుండా చక్కగా వర్షాలు పడి మంచిగా ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఇంత పెద్ద వర్షం పడుతుంటే వేడి వేడిగా మనం ఏదో ఒకటి చేసుకొని తినాలి కదండి. సో నేనైతే ఒక మంచి బెంగళూరు స్పెషల్ అయినటువంటి మాకెంతో ఇష్టమైన వెల్లుల్లి కబాబునైతే చూపిస్తానండి. చూడండి, వెల్లుల్లి కబాబుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. చూడండి, కొత్తిమీర అండి, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడైతే పుదీనా, 2 టీ స్పూన్ల వరకు అయితే కరివేపాకు, అలాగే ఒక 15 నుంచి 20 అయితే పచ్చిమిరపకాయలండి. ఇవి కారాన్ని బట్టి చూసుకొని తీసుకోండి. అలాగే ఒక 25 నుంచి 30 వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 మిరియాలు, 5 లవంగ మొగ్గాలు, అలాగే ఒక 2 అయితే ఇదిగో ఈ సైజులో ఉన్న దాల్చిన చెక్క, 2 టీ స్పూన్లు అయితే కస్తూరి మేతి అండి. ఇది మార్కెట్లో దొరుకుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనము మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. నేనైతే మిక్సీ పట్టుకునే వాటినే చూపిస్తున్నాను, మసాలాలు కాకుండా. ఫస్ట్ మనం ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. సో అందుకని ఫస్ట్ ఇవి చూపిస్తున్నాను. సో ఈ విధంగా అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, దీనిలో అయితే ఇంకా 2 ఐటమ్స్ వేయాలండి. నేను ప్లేట్లో పట్టలేదు కాబట్టి చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను. అల్లం పేస్ట్ అండి. వెల్లుల్లి కాకుండా ఓన్లీ అల్లాన్ని పేస్ట్గా వేసుకోవచ్చు, లేదంటే అల్లం సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు అండి, 1 ఇంచు వరకు. అలాగే ఒక హాఫ్ కప్పు అయితే పెరుగండి. సో ఇవండి మనం మిక్సీ పట్టుకోవాల్సినవి, గుర్తున్నాయి కదండి. వీటన్నిటిని మనము ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది మెయిన్ అండి ఈ వెల్లుల్లి కబాబుకి. సో ఈ విధంగా అయితే అన్నీ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దానిలో 2 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ వరకు అయితే బేసిన్ పౌడర్ అండి, అదే శనగపిండి, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ఉప్పు, అలాగే ఒక ఎగ్ కూడా వేసుకోవాలండి. నేనైతే హాఫ్ కిలో చికెన్ మాత్రమే తీసుకున్నాను, సో దానికైతే ఒక ఎగ్ సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలండి. ఇంతేనండి మసాలాలు. నేనైతే chilli powder, garam masala, chicken masala అయితే వేయట్లేదు. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలాలు. సో అవి తీసుకొని ఇది దీంట్లో వేసుకోవాలండి గ్రేవీ. ఈ గ్రేవీ, ఈ మసాలా పౌడర్లు ఇవన్నీ బాగా మిక్సీ.
చూడండి, ఈ విధంగా చేత్తో మొత్తం బాగా నీట్గా కలుపుకోవాలండి, అన్నీ కలిసే వరకు. ప్లీజ్ అండి, మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కలపడం అయిపోయింది కదా, ఇప్పుడైతే చికెన్ వేసుకోవాలండి. బాగా నీట్గా 3 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ అండి ఇది. సో ఇది వేసుకొని చక్కగా ఆ మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. మేమైతే ఇది థర్డ్ టైం చేసుకోవడము. చూడండి, కలుపుకున్న తర్వాత ఇలా బాండీలో నూనె వేసుకొని నూనె హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో ఒకే సైజులో పెట్టుకోండి మంటను. అప్పుడే మనకు చికెన్ బాగా లోపల కుక్ అయ్యి పైన క్రిస్పీగా చక్కగా వస్తుంది. సో ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇలా జాలి గిన్నెలోకి తీసుకోవడమేనండి. మనకు ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కబాబ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మీరు కూడా కంపల్సరిగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుందండి. వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ అండి.